హాయ్ అండి, Gayatrithosaradaga అలా సరదా మాట్లాడుకుంటూ వంట చేసుకుందాం. ఈరోజు నేను గుడ్డు ఉక్కిరి వండుతున్నాను. గుడ్డు ఉక్కిరికి కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేపుకున్న తరువాత 4 గుడ్లు తీసుకున్నాను నేనైతే. మీరైతే ఎన్ని గుడ్లు తీసుకుంటారో అది మీ ఇష్టం. ఇప్పుడు ఉల్లిపాయ ఇలా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు నేను ఎప్పటికప్పుడే దంచుకొని వేసుకుంటున్నాను. అలా అది కూడా కొంచెం పచ్చివాసన పోవాలి. గుడ్డు ఉక్కిరి రాదా అని అనుకోకండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం. ఉల్లిపాయ వేగింది. ఇప్పుడు 4 గుడ్లు వేసుకుందాం. నేను 4 గుడ్లు తీసుకున్నాను. ఇలా వెంటనే గరిటతో కలపకుండా ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత కలుపుకుందాం. ఇప్పుడు ఇలా అట్లా అయ్యింది కదా, ఇలా కలుపుదాం. ఇలా కలుపుతూ ఉంటే ఉక్కులా తయారవుద్ది. మీకు గుడ్డుక్కిరి అంటే ఇష్టమా, గుడ్డు అట్లు అంటే ఇష్టమా, గుడ్డుగా ఇష్టమా, ఏది ఇష్టమో కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. మాకైతే మాత్రం మా పిల్లలకి గుడ్డుక్కిరి అంటేనే ఇష్టమండి. ఇలా 2 నిమిషాలు కలుపుతూ ఉంటే ఈ విధంగా తయారవుద్ది. ఇప్పుడు సాల్టు, పసుపు, కొంచెం పసుపు వేసా, రుచికి తగినంత సాల్టు, కారం దీనికైతే ఈ చెంచాడు సరిపోద్ది. మీ క్వాలిటీ బట్టి మీరు వేసుకోవచ్చు, మాకైతే సరిపోద్దిలేండి. బాగా కలుపుకుందాం. కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేద్ది. గుడ్డు చూడండి ఎలా అడుగు పట్టేస్తుందో. కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం గ్రేవీలా ఉండాలంటే వాటర్ వేయాలి, లేదు అంటే చపాతీతో ఇలా బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. నేనైతే కొంచెం వాటర్ వేస్తాను. చూడండి, కొంచెం వాటర్ వేసాను, ఇది సరిపోద్ది. ఇప్పుడు మూత పెట్టుకొని మరొక 10 నిమిషాలు ఉడకనిద్దాం. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఫైనల్ కొంచెం కొత్తిమీర ఉంటే వేసేసుకోండి. ఇలా గుడ్డుక్కిరి అయితే నేను ఇలా చేసుకుంటాను. మీరు కూడా ఎలా చేసుకుంటారో గుడ్డుక్కిరిని, ఇంకా మీ ప్రాంతంలో ఏం పిలుస్తారో కామెంట్ చేయండి. Gayatrithosaradaga. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఇలా గుడ్డు ఉక్కిరితో మా పిల్లలకి ఎంతైనా ఇష్టమైనది తినేస్తాం, మేము చపాతీతో తింటాం. Bye bye.